జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. వచ్చే ఎన్నికల్లో Janasena పార్టీ అధినేత Pawan Kalyan భీమవరం నుంచే తిరిగి పోటీ చేయబోతున్నారు అంటూ కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల్లో ప్రచారం నడుస్తుంది. అయితే ఇప్పుడు Janasena పార్టీకి కౌంటర్గా ఇచ్చేందుకు ఆ వైసీపీకి సంబంధించినటువంటి అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ నిర్వహించినటువంటి బహిరంగ సభలో Pawan Kalyan టార్గెట్ చేస్తూ మరోసారి విరుచుకుపడ్డారు. Pawan Kalyan విమర్శిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పుడు దుమారం రేగుతుంది. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. ఇవాళ జరిగినటువంటి సభలో మళ్ళీ Pawan Kalyan మీద ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి విరుచుకుపడ్డారు. మళ్ళీ కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తూ పవన్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. అంటే భీమవరం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి భీమవరం బహిరంగ సభలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమన్నా ఉందంటారు?
అంటే అదే కారణం. భీమవరం ఆయన Pawan Kalyan సొంత నియోజకవర్గం, మ్యాక్సిమం అక్కడి నుంచే ఈసారి మళ్ళీ బరిలో దిగుతారనేటువంటిది ఒకటి ఉంది. గాజువాక లాస్ట్ టైం ఆయన కంటెస్ట్ చేసినా కానీ ఈసారి గాజువాక వేరే వాళ్ళకి కేటాయిస్తారంటున్నారు. అలానే వైసీపీ ఎమ్మెల్సీ కూడా పార్టీలో జాయిన్ అయ్యాడు, ఆయనకి ఇవ్వచ్చని, విశాఖ ఈస్ట్ ఆయనకి ఇవ్వచ్చని రెండు డిస్కషన్స్ జరుగుతున్నాయి. కాబట్టి Pawan Kalyan అయితే 100% ఇక్కడ నుంచి బరిలో దిగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Pawan Kalyan సొంత ఇలాకాలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ చీఫ్గా కాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక సభ నిర్వహించారు. ఆ సభలో చేసినటువంటి కామెంట్స్ ఇవి. సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. ఇంతకు ముందర చేసినవైనా కానీ ఒక పెళ్ళి, రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళి, 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు అనేటువంటి వాటి మీద పదే పదే, ఎందుకంటే ప్రతిసారి Janasena పార్టీ నాయకులందరూ ఈ విషయంలోనే Pawan Kalyan కూడా చెప్పు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చారు. అయినా కానీ మళ్ళీ అదే టాపిక్ రెచ్చగొట్టడానికి తీస్తున్నటువంటి టాపిక్ లాగే కనిపిస్తుంది. ప్లస్ ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో భీమవరానికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ క్రమంలోనే ఈ విద్యా దీవెన కార్యక్రమం అయితే విద్యా దీవెన విద్యార్థులకు సంబంధించి అది ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాము, దానిలో ఈ ప్రస్తావనలన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అంటే స్పీచ్ స్టార్టింగ్లోనే ఈ పథకం గురించి కొద్దిసేపు మాట్లాడారు, ఆ వెంటనే Pawan Kalyan గురించి ఎక్కువగా ఆయన టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది.
అంటే Pawan Kalyan ప్రస్తావన లేకుండా అది ముగుస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏంటంటే స్కీమ్ వెళ్ళింది అధికారిక కార్యక్రమం కదా, ప్రభుత్వ కార్యక్రమం, అది రాజకీయ పార్టీ సభ కాదు. కాబట్టి ముందు కార్యక్రమం గురించి మాట్లాడారు. 584 కోట్లు ఏదో రిలీజ్ చేశారు బటన్ నొక్కి. అలానే ఒక 8.5 లక్షల మంది పిల్లలకి ఫీజుకు సంబంధించి వాళ్ళ తల్లుల అకౌంట్లోకి డబ్బులు వెళ్ళినటువంటి కార్యక్రమం కాబట్టి దాని గురించి కొంచెం చెప్పారు. అలానే అక్కడ ఉన్నటువంటి యాంబియన్స్ కూడా దాని రిలేటెడ్ విద్యా దీవెన, దాని ద్వారా ప్రభుత్వం ఏమేమి అమలు చేయాలని ఆశిస్తుంది, దీనికి సంబంధించినటువంటి ఉన్నాయి అక్కడ. కాబట్టి రాజకీయ ప్రకటనలు వెంటనే చేయడానికి స్కోప్ ఉండదు. అందుకే Pawan Kalyan ప్రస్తావనని తీసుకొచ్చి మరీ మాట్లాడారు. ముఖ్యంగా Pawan Kalyan గత 10 రోజులుగా మనం గమనిస్తే కనుక వ్యూహాత్మకంగా రాజకీయ భేటీల్లోనే ఆయన సమయం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆయన ఇలాకాలోకి వెళ్ళినప్పుడు అక్కడ తెలుగుదేశం కూడా సెకండరీ అయిపోతుంది. అందుకని Pawan Kalyan టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారని మనం అర్థం చేసుకోవాలి.
కార్లు మార్చినట్టు ఆయన భార్యలను మారుస్తారు, తనకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, సో ఆడబిడ్డల పరిస్థితి ఏంటో అంటూ కూడా ఆయన తన గురించి కూడా ఒక ఉదాహరణగా చెప్తూ అలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని చాలా సీరియస్గా ఈ కామెంట్స్ చేశారనుకోవచ్చు.
అంటే ఇది సింపతి దీనికోసం మాట్లాడడం, క్యారెక్టర్కి సంబంధించినటువంటి అంశాలు కదా ఇది. ఇప్పుడు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి అంశాలు. సో సమాజానికి ముడిపెట్టి ఆయన మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. గతంలో కూడా ఎన్నికల సమయంలోనే బహుశా అప్పుడు 2019 ఎలక్షన్ సమయంలోనే మొదటిసారిగా ఈ కార్లు అనేటువంటి ఉపమానాన్ని తీసుకొచ్చారు. కార్లు మార్చినట్టుగా 3-4 ఏళ్ళకు ఒకటి మారుస్తున్నారు అన్నట్టుగా అప్పుడు కూడా అదే ఉపమానాన్ని తీసుకొచ్చారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత అదే ప్రస్తావనని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దీనిపైన Janasena రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే సీరియస్గా ఈ మధ్యకాలంలో ఈ టాపిక్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఇప్పటివరకు దత్తపుత్రుడు, అలానే ప్యాకేజ్ స్టార్ ఇట్లాంటివన్నీ కూడా ప్రాపగండా చేస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వ్యక్తిగతమైనటువంటి అంశాలను ముడిపెట్టి మాట్లాడుతున్నారు కాబట్టి Janasena ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి మనం దాన్ని.
అలాగే దత్తపుత్రుడు అంటూ సంబోధిస్తూనే త్యాగాల త్యాగరాజు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అన్నారు. అంటే ఆయన పార్టీని కేవలం chandrababu ను సీఎం చేయడానికే పెట్టాడు, కార్యకర్తలు నాయకులందరూ కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం chandrababu తోనే జర్నీ చేస్తానంటూ కూడా ఆయన మాట్లాడారు. దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు ఏ పార్టీ నిర్ణయాలు ఆ పార్టీకి సంబంధించిన. ఇప్పుడు 30 మంది 40 మందినో మీరు క్యాండిడేట్లు మారుస్తున్నారని Janasena పార్టీ ఈ పార్టీ అంతర్గత వ్యవహారం గురించి క్వశ్చన్ చేయలేదు కాబట్టి, సో వాళ్ళు అంతర్గతంగా వాళ్ళు ఏ నిర్ణయం పాలసీ ప్రకారం Pawan Kalyan వెంట నడిచే వాళ్ళు నడుస్తారు. ఆయన నిర్ణయాలు ఇష్టపడిన వాళ్ళు చాలామంది బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బయటకు వచ్చే ఈరోజు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రిజైన్ చేసి బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సీతంరాజు ఇది అంతకు ముందర మనం చూస్తే మొన్న రీసెంట్గా ఆళ్ళ రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చాలా కీలకమైనటువంటి వాళ్ళు రాజీనామాలు చేస్తాం లేదా రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పని కూర్చున్నాడు అన్నా రాంబాబు ఉన్నాడు. లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు 2019 ఎలక్షన్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత హైయెస్ట్ మెజారిటీ అది 80,000 ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి నాయకుడు.
సెకండ్ ప్లేస్లో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది ఆయనకి.
ఇప్పుడు నేను అసలు ఎన్నికల్లో పోటీ చేయను అంటున్నాడు. మరి వీటి గురించి వైసీపీ సమాధానం చెప్పమంటే చెప్పదు కదా వాళ్ళ. కాబట్టి ఎవరు ఏ పార్టీ పాలసీ ఆ పార్టీకి ఉంటుంది, ఏ పార్టీ నిర్ణయానికి అనుగుణంగా ఆ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. దానికంటే కూడా తాను ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, అలాంటి విషయాల గురించి మాట్లాడితే ప్రజలకు ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ వ్యక్తిగత దోషాల వలన ప్రజలకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎవరి ఎమోషన్స్ను వారు బయట పెట్టుకునేటువంటి క్రమంలో చేసే వ్యాఖ్యలుగానే మనం చూడాల్సి ఉంటుంది.
సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా Pawan Kalyan తిరిగి భీమవరం నుంచే పోటీ చేస్తారనుకోవచ్చా?
Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేయడం అనే అంశం అయితే దాదాపుగా ఖరారైనట్టుగానే మనం భావించాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు <clears throat> జరుగుతున్నటువంటి సీట్ షేరింగ్ విషయంలో కూడా గతంలో అంటే సింగిల్ పార్టీగా పోటీ చేశారు కాబట్టి ఆయన రెండు చోట్ల ఆప్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు రెండు రెండు చోట్ల పోటీ చేస్తే పొత్తులో అది కుదిరేటువంటి వ్యవహారం కాదు, అది చాలా సంక్లిష్టమైనటువంటి వ్యవహారంగా మారుద్ది, చాలా అరుదుగా జరిగేటువంటి ప్రక్రియ అది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే Pawan Kalyan ఖచ్చితంగా భీమవరం నుంచే పోటీ చేసే సంకేతాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. పార్టీలో కూడా చాలా రకాల చర్చలు జరిగినాయి. ఎందుకంటే పిఠాపురం నుంచి అని, కాకినాడ నుంచి అని ఇట్లాంటి డిస్కషన్స్ చాలా జరిగినాయి. తిరుపతి నుంచి రమ్మని చెప్పని ఎవరికి వాళ్ళు ఆహ్వానాలు పలికినటువంటి పరిస్థితి ఉంది. కానీ బట్ గతంలో పోటీ చేసిన రెండు నియోజకవర్గాలు కాదని వేరే చోట చూసుకుంటే కనుక నాయకుడిగా ఆయన ఇంటిగ్రిటీకి కూడా ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భీమవరంలోనే ఫోకస్. ఎందుకంటే లాస్ట్ టైము ప్రధానమంత్రి భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ చేసిన రోజున కూడా మరుసటి రోజు వెళ్ళి Pawan Kalyan అక్కడ కనబడి అక్కడ యాత్ర నిర్వహించారు, అల్లూరి సీతారామరాజుకి నివాళులు అర్పించారు, వచ్చారు, ఇక్కడి నుంచే ఉంటాను నేను అనేటువంటి సంకేతాలు కూడా ఇచ్చారు చాలామందికి. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఆయన గెలిచి తీరాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి Pawan Kalyan బరిలోకి దిగడానికైతే మ్యాక్సిమం భీమవరమే ఒక మంచి స్పాట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి కొందరు నాయకులు చెప్తున్నటువంటి వ్యాఖ్యానాలను బట్టి చూసినా కానీ ఇప్పుడు సీఎం నేరుగా అక్కడికి వెళ్ళి చేసినటువంటి కామెంట్స్ అంటే వీటన్నిటిని బట్టి మనం ఒక కన్క్లూజన్కి వస్తే భీమవరం నుంచే పోటీ చేస్తారు Pawan Kalyan. అలానే లాస్ట్ టైం జరిగినటువంటి తప్పిదాలు ఈసారి జరగకుండా, ఎందుకంటే ఒక నాయకుడిగా ఆయన నియోజకవర్గాలు అన్నీ తిరుగుతూ ఉంటే సొంత నియోజకవర్గంలో ఆయన తరపున క్యాంపెయిన్ నిర్వహించేటువంటి విషయంలో కొన్ని లోటుపాట్లు జరిగాయి. అదే ఆయన దెబ్బతీసింది అనేటువంటి అభిప్రాయానికి పార్టీలో అంతర్గతమైనటువంటి పరిశీలనలో కూడా వచ్చినటువంటి అంశం అది. కాబట్టి ఈసారి పకడ్బందీ ప్రణాళికతో Pawan Kalyan భీమవరంలో బరిలోకి దిగడానికి అయితే స్పష్టమైనటువంటి సంకేతాలు ఉన్నాయి.
సో ఇక why not కుప్పంతో పాటుగా why not Bhimavaram అనేటువంటి స్లోగన్ కూడా ఇక వైసీపీ తీసుకొచ్చే అవకాశం ఉందంటారు.
అంటే ఆ స్టాండ్ తీసుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు will YCP stands with Bhimavaram అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, లేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రయోగాలు ఇటు నుంచి అటు, అటు నుంచి జరుగుతున్నటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, దాని మీద ఇంకా స్పష్టత రావాలి. వైసీపీలో ఎవరు దిగుతారు, సిట్టింగ్ ఎమ్మెల్యేకే ఇస్తారా, మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా? ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం నరసాపురం పార్లమెంటరీ పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. ఇప్పుడు నరసాపురం వైసీపీ ఎంపీ తిరుగుబాటులో ఉన్నటువంటి పరిస్థితి.
త్రిబుల్ ఆర్.
కాబట్టి అక్కడ జరగబోయేటువంటి సమీకరణలు కొన్ని సామాజిక వర్గాల మనోభావాలను కూడా ఇబ్బంది పెట్టేటువంటి సమీకరణలు చాలా వరకు ఉంటాయి. దాని మీద కౌంటర్ ప్లాన్ రెడీ చేసుకున్నాకే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకనే విద్యా దీవెన కార్యక్రమానికి సంబంధించి ఆ వేదికని ఎంచుకున్నారు. ఆ వేదిక నుంచే Pawan Kalyan సవాల్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి అక్కడ ఒక టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. కుప్పంలాగా ఇది కూడా ఒక హాట్ స్పాట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి. అలానే జగన్మోహన్ రెడ్డి కూడా ఈసారి బరిలో ఎవరిని దింపుతారనేది కూడా ఇక్కడ ఆసక్తికరంగా ఉండేటువంటి అంశం.
సో గోదావరి జిల్లాల మీద Pawan Kalyan పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ పెట్టారనుకోవచ్చా?
Janasena party TDP కాంబినేషన్లో Janasena మొదటి నుంచి చేస్తున్నటువంటి డిమాండు గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి సామాజిక సమీకరణలు, అలానే విశాఖ జిల్లాలో కలిసి వచ్చేటువంటి అంశాల విషయంలో ఎక్కువ సీట్లు అక్కడి నుంచి మాకు ఇవ్వాలి అనేటువంటి వాదనను చేస్తున్నాయి. ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఒక 32 సీట్లు 34 సీట్లు ఉంటే, రాయలసీమలో 52 సీట్లు ఉంటే, ఓన్లీ ఉభయ గోదావరి జిల్లాలోనే 34 సీట్లు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు జిల్లాల్లో ఉండేటువంటి సీట్లు చాలా బలమైనటువంటి నంబర్ కింద మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాల్లో వచ్చేటువంటి వేవ్కు అనుగుణంగానే ప్రభుత్వాలు ఏర్పడతాయి అనేటువంటి నమ్మకం కూడా మనకి గతంలో జరిగినటువంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అందుకనే Pawan Kalyan వాటి ఇప్పుడు కాకినాడ నుంచి ఆయన ఫోకస్ పెట్టి మాట్లాడుతున్నారంటేనే కారణం అది. ఇప్పుడు కాకినాడ జిల్లాలో మొత్తం ఉన్న 6 నియోజకవర్గాలు 7 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాల్లో Janasena పటిష్టంగా ఉండే అవకాశం ఉంది. మాకు 4 నియోజకవర్గాలు 4 3 అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది అంతర్గతంగా. ఎందుకంటే కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్, పిఠాపురం, పత్తిపాడు ఇట్లాంటి నియోజకవర్గాలు అన్నింటిలో కూడా జనసేనకు బలం ఉన్నటువంటి నియోజకవర్గాలు. అందుకనే గోదావరి జిల్లాలపైన Janasena ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. టీడీపీ Janasena కలిస్తే కనుక ఆ బలం మరింత పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. 2014లో ఏదైతే జరిగిందో అదే రిపీట్ అవడానికి స్కోప్ ఉంటుంది. అందుకనే ఇప్పుడు గోదావరి జిల్లాలపైన, ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలపైన కూడా వైఎస్ఆర్సీపీ ప్రత్యేకమైనటువంటి అటెన్షన్ పెట్టింది. అభ్యర్థుల మార్పు అనే ప్రక్రియ కూడా అక్కడి నుంచే శ్రీకారం చుట్టింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక గోదావరి జిల్లాల్లో ఒక పటిష్టమైన వ్యూహంతోనే రెండు పక్షాలు బరిలోకి దిగడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right sir, thank you so much. So Pawan Kalyan వచ్చే ఎన్నికల్లో భీమవరం నుంచే ఖచ్చితంగా పోటీ చేయబోతున్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తూనే Pawan Kalyan టార్గెట్ చేస్తూ కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే why not Kuppam తరహాలోనే why not Bhimavaram అంటూ కూడా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు నడిపే పరిస్థితి ఉందని చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు కేశవ్ గారు. Thank you so much.